గం గణపతయే నమః. గరుడ పురాణంలో ఇప్పుడు మనం అనుపానాది విధి కథనం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. ఆహారం పానీయములు తీసుకున్నప్పుడు హితం అహితం తెలియడానికై అనుపాన విధిని వివరిస్తాను. ఆహారంతో తీసుకునే అన్నం గురించి తెలిపెదను. ఎర్రని ధాన్యం ఒడ్డు అధికంగా ఉన్న మూడు దోషములను తొలగిస్తాయి. అవి దాహమును తీర్చి కొవ్వును తగ్గిస్తాయి. తెల్ల రాజనాల భేదం మహాశాలి నుండి వీర్యవర్ధకమైనది. ఉమ్మెత్త లేక శాలధాన్యం వలన కఫం పిత్తం తొలగిపోతాయి. శ్వేత షష్ఠిక అనునది సాధారణంగా మూడు దోషములను హరిస్తుంది మరియు బరువుగా ఉంటుంది. ఇది శీతలమైన శక్తినిస్తుంది. శ్యామ ధాన్యమునకు పీల్చివేసే శక్తి, వేయించే శక్తి మరియు వాయు లక్షణములను తెలిపే శక్తి కలదు. ఇది కఫమును పిత్తమును హరిస్తుంది. ప్రియంగు అంటే కొర్రలు, నల్లవాలు. నీవార అంటే వెదురు బియ్యము. కోరదోష ఆళ్ళు, క్రోధవాది ధాన్యములందు కూడా పై గుణములుంటాయి. యవలను తరచుగా తీసుకునుట వలన వాయువు ఉత్పత్తి అయ్యి శక్తియందు చల్లదనం కలిగించి కఫమును పిత్తమును హరిస్తుంది. గోధుమ వీర్యమును వృద్ధి చేస్తుంది, చల్లదనం శక్తి కలిగిస్తుంది. ఇది తీయగా ఉంటుంది, బరువుగా ఉంటుంది. పెసలు అధికంగా ఉన్న కఫమును పిత్తమును రక్తమును హరిస్తాయి. ఇది ఒగరుగను తీయగను తేలికగను ఉంటుంది. మినుములు బలమును చేకూరుస్తాయి, వీర్యాభివృద్ధి కలుగుతుంది, బరువుగా ఉంటుంది. ఇవి పిత్తమును కఫమును హరిస్తాయి. రాజమాషం వీర్యాభివృద్ధికి తోడ్పడదు. ఇది అధికంగా ఉన్న కఫమును పిత్తమును హరించి వాయువు వలన కలుగు అపక్రమమును తొలగిస్తుంది. ఉలవలు కఫమును వాయువును హరిస్తాయి. శ్వాసకృత్యమునకు సంబంధించిన అపక్రమమును తొలగిస్తుంది. ఎక్కిళ్ళు, ప్రేగులు సాగుట మొదలగు వాటి అందలి దోషములను పోగొడుతుంది. రక్తపిత్తం వలన సంభవించే జ్వరమును మకుష్టకం తొలగిస్తుంది. ఇది శక్తినిచ్చుటలో చల్లగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది. శనగపప్పు వాయువును కలుగజేస్తుంది, కఫమును పిత్తమును పోగొడుతుంది, మగతనమును నశింపజేస్తుంది. ఇది మలావరోధమును కలిగిస్తుంది. చిరుశనగలు అంటే మసూర తీయగా ఉంటాయి, చాలా శక్తివంతంగా చల్లగా ఉంటాయి, ఒగరుగా ఉంటాయి, కఫమును పిత్తమును హరిస్తాయి. గుండ్రని శనగలు కూడా పై ధర్మములను కలిగి ఉంటాయి. ఇవి వాయువును అధికంగా పుట్టిస్తాయి. కందిపప్పు కఫమును పిత్తమును పోగొడుతుంది, వీర్యమును కలుగజేయుట కారణము. అవిస పిత్తమును కలుగజేస్తుంది. తెల్ల ఆవాలు కఫమును వాయువును పోగొడతాయి. తిల అంటే నువ్వులను తీయగా నూనెతో కూడి ఉండి బలమును వృద్ధి చేస్తాయి, వేడిని కలుగజేస్తాయి. ఇవి పిత్తమును పుట్టిస్తాయి. వేరు వేరు రకములైన చిరుగింజలు బలమును నశింపజేస్తాయి, వేయించినట్లుంటాయి, చల్లదనమునిచ్చి శక్తినిస్తాయి.
చిత్రక అంటే ఆముదం చెట్టు ఫలములు, ఇంగుది గార చెట్టు ఫలం, నాలీక తామర, పిప్పలి పిప్పళ్ళు, మధు తేనె, శిగ్రు మునగ శాఖ సామాన్యం, చవ్య ఒక మందు దినుసుది, వస చరణ వేరు, నిర్గుణి వావిలి చెట్టు, తర్కారి అడవి దోశ, కాసర్దక కాసర్దిక కసిబెంద, బిల్వ అంటే మారేడు. కఫమును పిత్తమును పోగొడతాయి, క్రిములను పోగొడతాయి, తేలికగా ఉండి ఆకలిని పుట్టిస్తాయి. వర్షాభువు అంటే గలిజేరు, మార్కవం అంటే గుంటగలగర. ఈ రెండును వాయువును కఫమును హరిస్తాయి, అన్ని రకముల దోషములను అపక్రమలను తొలగిస్తాయి. ఏరండం అంటే ఆముదం పిప్పలి తీగ, రుచికి చేదుగా ఉంటుంది. కాకమాచి అంటే కాసర చెట్టు, బుడిమ వెలమసంది. ఈ రెండును అధికంగా ఉన్న మూడు దోషములను హరిస్తాయి. చాంగీరి అంటే పులిచింత, కఫమును వాతమును తొలగిస్తుంది. ఆవాలు అన్ని దోషములను హరిస్తాయి. కౌసుంభం అంటే చండ్ర, ఆవాల వలె ఉంటాయి. నల్లావాలు వాయువును పిత్తమును కలుగజేస్తాయి. నాడీచం అంటే గండగరిక అన్నది కఫమును పిత్తమును పోగొడుతుంది. చెంజుం చెచ్చు చెంచలి కూర తీయగా ఉంటుంది మరియు చల్లగా ఉండి శక్తినిస్తుంది. తామరాకు అంటే పద్మపత్రం అన్ని దోషములను తొలగిస్తుంది. త్రిపుట అంటే యాలం, జాజి, విరజాజి, బఠానీలు, ఉలువలు, పల్లేరు అధికంగా వాయువును పుట్టిస్తాయి. ఉప్పని గలిజేరు ఆకు రుచికరమైన సర్వదోషాలను హరిస్తుంది. తండులీయం అంటే చిర్రికూర, వాయువిడంగాలు, పాలజ్యం అంటే కుందురుష్కమను గంధద్రవ్యము అది. ఇంకను ఇతరములు విషమునకు విరుగుడుగా పనిచేస్తాయి. పచ్చి ముల్లంగి దోషములను కలిగిస్తుంది, కానీ ఆవిరిలో ఉడికిస్తే వాయువును కఫమును హరించి వేస్తుంది. కర్కోటకం అంటే మారేడు, వార్తాకం అంటే వంకాయ, పటోలకం అంటే పొట్ల చేతి పొట్ల, కారవేల్లకం అంటే కాకర. వీటిని వండి తింటే అన్ని దోషములను పోగొడతాయి. గుండెకు గొంతునకు చాలా మంచిది. కూష్మాండం అంటే బూడిద గుమ్మడి, తీయ గుమ్మడి. మూర్తవర్ధకం, ఉపశమనం కలిగించి దోషములన్నిటినీ పోగొడుతుంది. కుష్ఠరోగం, మూత్ర సంబంధమైన రోగములు, జ్వరం, శ్వాసకృత్యం, ఉబ్బసరోగం మరియు పిత్త కఫముల వలన కలిగేటి అపక్రమములను తొలగిస్తుంది, గుణమును చూపుతుంది. కళింగ, కర్కాటక శృంగి, కొడిసిపాల అంటారు. మరియు అలాబువు, సొర, ఆనప ఈ రెండు పిత్తమును హరించి వాయువును జనింపజేస్తాయి. త్రౌష అంటే చేతు దోసకాయ, ఇర్వారుకం దోస ఇవి వాతమును కఫమును పుట్టించి పిత్తమును పారద్రోలుతాయి. వృక్షామ్లం అంటే చింత చింతపండు కఫమును పిత్తమును వాయువును నశింపజేస్తుంది. దాడిమ అంటే దానిమ్మ ఒగరుగా ఉండి వాయువును నశింపజేస్తుంది.
నాగరంగ ఫలము అంటే నారింజ చాలా బలవర్ధకంగా ఉంటుంది. కేసరం అంటే పొన్న, నాగకేసరం, కుంకుమ పువ్వు. మాతులుంగం అంటే మాదీఫలం. ఈ రెండు ఆకలి కలిగిస్తాయి మరియు కఫమును వాయువును నశింపజేస్తాయి. మాషం అంటే మినుములు, బొబ్బర్లు వాయువును పిత్తమును తొలగిస్తుంది మరియు చర్మం యొక్క నిగనిగలాడుట తగ్గిస్తుంది, వేడిని తొలగిస్తుంది, వాయు సంబంధమైన అపక్రమములను తొలగిస్తుంది. అన్ని రకములైన ఆమలకములు అంటే ఉసిరికలు తీయగా ఉంటాయి, ఉపశమనమునిస్తాయి, వీర్యాభివృద్ధిని కలిగిస్తాయి. కానీ ఆమ్లమునకు సంబంధించిన అజీర్ణమును కలిగిస్తాయి. హరీతకి అంటే కరగ చెట్టు ఆహారం రుచించేటట్లు చేస్తుంది. ఇది చాలా పవిత్రమైనది, అమృతంతో సమానమైనది. తాటి పండు వలె ఇది ద్రవ్యమయ్యే స్వభావం కలది. ఇది అన్ని దోషములను నశింపజేస్తుంది. ఇది వదులుగా ఉంటుంది. త్రింత్రిణి ఫలం అంటే చింతపండు ద్రవంగా మారు స్వభావం కలది. వదులుగా అంటే విరేచనకారిగా ఉండి దాని యొక్క వాసన యందు ఆమ్లము వలె ఉంటుంది. ఇది అపక్రమంలో ఉన్న వాయువును కఫమును అణిచివేస్తుంది. లికుచం అంటే నిమ్మ, గజనిమ్మ, చిరుపనసపండు తీయగా ఉండి రోగమును కలుగజేస్తుంది. వకులం అంటే పొగడ వాయువును కఫమును అణిచివేస్తుంది. బీజపూరకం మాదీఫల వృక్షం దేహమునందు అకస్మాత్తుగా కలుగు మార్పులను తొలగిస్తుంది. లోపల ప్రేవుల్లోని గ్రంథులు సమర్థవంతంగా ఉండునట్లు చేస్తుంది. దగ్గు, రొమ్ము పడిశమును సమర్థంగా ఎదుర్కొంటుంది. అవి కాక వాయు కఫములకు సంబంధించిన అపక్రమమును రోగములను పోగొడుతుంది. వెలగకాయ వగరుగా ఉంటుంది, విషమును హరిస్తుంది, రోగ నివారణం కలిగిస్తుంది. వెలగపండు జీర్ణం అగుట కష్టం. ఇది దోషములను తొలగిస్తుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఇది కఫమును పిత్తమును కలుగజేస్తుంది. వాతాన్ని, వీర్యాన్ని, బలాన్ని వృద్ధి చేస్తుంది. శరీరం యొక్క రంగును వృద్ధి చేస్తుంది. నేరేడు పండు వాయువును నశింపజేసి కఫమును పిత్తమును పోగొడుతుంది. ఇది వగరుగా ఉంటుంది. కావున విష్టంభం వాతం అడ్డగింపబడుట వలన కలిగే అజీర్ణం కలుగుతుంది. తిందుక అంటే తుమ్మక పండు. పండు కఫమును వాయువును పోగొడుతుంది. బదరం అంటే రేగు వాయువును పిత్తమును నశింపజేస్తుంది. బిల్వం వాయువును పుట్టిస్తుంది మరియు విష్టంభమును అజీర్ణమును కలిగజేస్తుంది. ప్రియాలం అంటే మోరటి చెట్టు వాయువును నశింపజేస్తుంది. రాజాదాన అంటే పాల చెట్టు పండు ఫలం, అరటిపండు, పనసపండు మరియు కొబ్బరికాయ వీర్యమును మాంసమును వృద్ధిపరుస్తాయి. అవి తీయగా ఉంటాయి, మెత్త చేస్తాయి, బరువుగా ఉంటాయి. ద్రాక్ష ద్రాక్ష పండు, మధుక అంటే తిప్పతీగ మరియు ఖర్జూరం, కుంకుమ ఇవి రక్తంలోని వాయువులోని అపక్రమమును పోగొడతాయి. పండినటువంటి మాగది అంటే పిప్పలి తీయగా ఉంటుంది. ఇది పిత్తమును నశింపజేసి శ్వాసకు సంబంధించిన వ్యాధులను పోగొడుతుంది.
ఆర్ద్రకం అంటే అల్లం, సొంటి, ధనియాలు ఉపశమనం కలుగజేస్తాయి, వీర్యవృద్ధిని కలిగిస్తుంది, కఫమును వాయువును నశింపజేస్తుంది. అదేవిధంగా సొంటి, మరీచం, మరీచం అంటే మిరియాలు మరియు పిప్పలి పనిచేస్తాయి. వైద్యులు మిరియములను వీర్యవర్ధకములు కావు అని అంటారు. హింగువు అంటే ఇంగువ ప్రేవుల సాగుటకు నొప్పిని మలబద్ధకమును పోగొడుతుంది. వాయువు కఫమునందలి అపక్రమమును పోగొడుతుంది. యవాని, ధనియాలు, జీలకర్ర వాయువును కఫమును తొలగిస్తాయి. రాతి ఉప్పు, సైంధవ లవణం దృష్టి సామర్థ్యమును పెంచుతుంది. ఇది వీర్యవృద్ధిని కలిగిస్తుంది. సౌవర్చలం, సౌవర్చ లవణము విరేచనకారి, వేడి అయిన శక్తినిస్తుంది. ఇది తీవ్రమైన నొప్పిని పోగొడుతుంది. రొమ్ము రొమ్ము భాగమున నొప్పి పోగొడుతుంది. విడంగం అంటే వంట ఉప్పు వేడి శక్తినిస్తుంది, నొప్పిని పోగొడుతుంది, వాయువును పోగొడుతుంది, చాలా తీవ్రంగా ఉంటుంది. రోమకమును పేరుగల ఉప్పు వాయువును పుట్టిస్తుంది. ఇది తీయగా, బరువుగా, ద్రవం చెందేదిగా, ఉపశమనంగా కలిగించేదిగా ఉంటుంది. యవక్షారం అంటే పొటాషియం నైట్రేట్ ఆకలిని పుట్టిస్తుంది. గుండెకు సంబంధించిన జబ్బులన్నిటికీ చురుకుగా పనిచేస్తుంది. గొంతు, పచ్చకామెరలకు సంబంధించిన రోగములకు బాగుగా పనిచేస్తుంది. సర్జిక్షారమను పుండుకు పెట్టుకారం వంటిది, ఆకలిని కలగజేస్తుంది, తీవ్రమైంది, కన్నీళ్లు తెప్పిస్తుంది. పండును చితుపుటకు వాడునది. నాభస అంటే వర్షపు నీరు అన్ని రకముల దోషములను విషమును పోగొడుతుంది. ఇది తేలికగా ఉండి ఉపశమనమును కలిగిస్తుంది. నాధేయం అంటే నది నీరు దాహం కలుగునట్లు చేస్తుంది మరియు వాయువును పుట్టిస్తుంది. సారస నీరు సరస్సమునందలి నీరు తీయగా తేలికగా ఉంటుంది. బావి నీరు వాయువును కఫమును పోగొడుతుంది. చెరువు నీరు వాయువును పుట్టిస్తుంది. నైర్జుర సహజమైన ఊట చలమ నీరు ఉపశమనమును కలిగిస్తుంది, తీవ్రముగా ఉంటుంది, తేలికగా ఉండి కఫమును పోగొడుతుంది. ఇది ఆకలిని వృద్ధి చేస్తుంది, పిత్తమును కలుగజేస్తుంది. ఔద్భిద గొట్టపు బావి జలం పిత్తమును హరిస్తుంది. ఎక్కడ నీటి యందు పగల సూర్యకిరణములు రాత్రిళ్ళు చంద్రకిరణములు పడతాయో ఆ నీరు ఎటువంటి దోషములు లేనిది మరియు అది వాన నీటితో సమానం. వేడి నీరు జ్వరమును పోగొడుతుంది, రొమ్ము పడిశమును లావును తగ్గిస్తుంది, వాయువును కఫమును పోగొడుతుంది. మరగ కాచి చల్లార్చిన నీరు మూడు దోషములను పోగొడుతుంది. కానీ దానిని తెల్లవారు వరకు ఉంచిన దోషాలు పెరుగుతాయి. ఆవు పాలు వాయువును పిత్తమును పోగొడతాయి, చిక్కగా బరువుగా ఉండి జరా వ్యాధులను పోగొడతాయి, ఔషధంగా పనిచేస్తాయి. గేదె పాలు ఆవు పాలు ఔషధమునకు పనిచేస్తాయి. గేదె పాలు ఆవు పాలు కంటే బరువుగా ఉంటాయి, చిక్కగా ఉండి జఠరాగ్నిని మందగింపజేస్తాయి.
మేకపాలు రక్త విరోచనములను అరికడతాయి. ఉబ్బసం, శ్వాసకృచ్ఛం మరియు కఫమును పోగొడతాయి. స్త్రీల యందు పాలిండ్ల యందు పాలను అధికం చేస్తాయి. కంటి చూపును వృద్ధి చేస్తాయి. రక్తపిత్తమును నయం చేస్తాయి మరియు ఉప్పగా ఉంటాయి. పెరుగు పిత్తమును వాయువును పుట్టిస్తుంది, వాయువును హరిస్తుంది మరియు ఇది వీర్యవృద్ధికి దోహదం చేస్తుంది. చిలికినటువంటి పుల్లని ముద్ద అన్ని దోషములను హరిస్తుంది మరియు నాళముల వ్యవస్థనంతటిని శుభ్రం చేస్తుంది. స్వచ్ఛమైన వెన్న అతి విరోచనములను, మొలలను తగ్గిస్తుంది. పాల ఉత్పత్తులు కిలాటమును పుల్లని పదార్థంగా చేసి తీసుకుంటే అది బరువుగా ఉండి కడుపులో కుష్ఠురోగమును కలుగజేస్తుంది. ప్రాచీన పండితుల అభిప్రాయమును బట్టి మజ్జిగ మూడు దోషములను హరిస్తుంది. అతి విరోచనములను త్వరగా తగ్గిస్తుంది. గడ్డలను, మొలలను, పచ్చకామెరలను, సాగిన ప్రేగుల దోషమును త్వరగా నయం చేస్తుంది. నెయ్యి వీర్యవర్ధకం మరియు తియ్యగా ఉంటుంది. ఇది వాయువును, పిత్తమును, కఫమును హరిస్తుంది. ఆవు నెయ్యి తెలివితేటలను వృద్ధి పొందిస్తుంది. ఇది ఔషధములతో కలిసి స్వచ్ఛంగా చేయబడి అన్ని దోషములను తొలగిస్తుంది. ఔషధములతో కూడిన నెయ్యి స్వచ్ఛమైనదిగా చేయబడి జ్ఞాపక శక్తిని వృద్ధి చేస్తుంది. మూర్ఛ రోగమును పోగొడుతుంది. అసంతృప్తిని పోగొడుతుంది. మేక మరియు ఇతర జంతువుల పాల నుండి తయారైన నెయ్యి ఇదే విధమైన గుణములు కలిగి ఉంటుంది. అనగా ఆవు పాల వంటి ధర్మములు కలిగి ఉంటుంది. మేక మూత్రం కఫమును పోగొడుతుంది మరియు వాయువును, క్రిములను, విషమును పోగొడుతుంది. నువ్వుల నూనె పచ్చకామెరలను తగ్గిస్తుంది. జలోదరమును నయం చేస్తుంది. చర్మ సంబంధమైన బాధలు తొలగుతాయి. మొలలు, గడ్డలు, సాగిన ప్రేగులు మరియు మధుమేహములందు శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది వాయువును, కఫమును హరిస్తుంది. జుట్టు పెరుగుటకు, శరీరం బలంగా ఉండుటకు తోడ్పడుతుంది.